జై గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం మీనరాశి వారికి ధనయోగాలు ఏ విధంగా ఉన్నాయి, వీళ్ళ ధనాన్ని బాగా సంపాదించాలంటే ఏ గ్రహాల్ని ప్రసన్నం చేసుకోవాలి అన్న విషయాన్ని మనం పరిశీలించాం. సహజ సిద్ధంగా ఆధ్యాత్మిక చింతన కలిగి ఉండి, పాపభీతి కలిగి ఉండి, ఏ పని చేసినా కూడా మంచి చెడు ఆలోచన చేస్తూ ఎవరికి ఎటువంటి అపకారం జరగకుండా జీవన విధానాన్ని ముందుకు తీసుకెళ్లే జాతకులు ఈ మీనరాశి లేదా మీనలగ్నం వారు. వీళ్ళు సంపాదించిన ధనం కానీ, సంపాదించినటువంటి విద్య కానీ 10 మందికి ఉపయోగపడాలి అన్న ఉద్దేశంతో వాళ్ళు పెద్ద పెద్ద విద్యా సంస్థలు స్థాపించవచ్చు, ఆశ్రమాలను స్థాపించవచ్చు. ఏదన్నా ఒక సేవాభావాన్ని కలిగి ఉండి త్యాగమైన గుణాన్ని కలిగి ఉండే జాతకులు. వీళ్ళు ఎంత కష్టపడతారో అంత ధనాన్ని మాత్రమే ఆశిస్తూ ఉంటారు. అంతకుమించి ఎక్కువ ఏ విధంగా కూడా ఆశించరు. వీళ్ళు ఒక డాక్టర్గా ఉన్నా, ఒక న్యాయవాదిగా ఉన్నా, ఏ రంగంలో ఉన్నా మీకు తోచినంత ఇవ్వండి బాబు అంటాడు తప్ప ఇంత కావాలి అని ఎప్పుడూ కూడా వీళ్ళు డిమాండ్ చేయడం జరగదు. వీళ్ళ అవసరాలు, వీళ్ళ కోరికలు, వీళ్ళ బాధలు, వీళ్ళ కష్టాలు కేవలం భగవంతుడు మాత్రమే తీర్చాలి తప్ప ఎవరు కూడా తీర్చేవాడు కనబడరు. అంటే వీళ్ళ దగ్గర అందరూ ఉపయోగం పొందేవాళ్ళు, వీళ్ళ సలహాలు తీసుకునేవాళ్ళు తప్ప వీళ్ళ కష్టం వస్తే ఎవరిని అడగరు, ఎవరితోనూ పంచుకోరు. కేవలం భగవంతుడితో మాత్రమే చెప్పుకుంటారు. వాళ్ళకి ఆ విధంగానే భగవంతుడు ఏం చేయాలో ఏమి ఇవ్వాలో అదే ఇవ్వడం జరుగుతుంటుంది. అటువంటి సహజంగా చాలా మంచి ఆధ్యాత్మికంగా కానీ మంచి మనసు కలిగి ఉన్నటువంటి జాతకులు ఈ మీనరాశి లేదా మీనరాశి వారు. అయితే వీళ్ళ కోరికలు, ఆలోచనలు కూడా ఏవి కూడా అనుకున్నట్టు జరగవు. భగవంతుడు ఏమైతే ఇస్తాడో, ఏ మార్గంలో నడిపిస్తాడో దాంట్లోనే తృప్తి పడాలి తప్ప అదనంగా మాత్రం ఏమీ కూడా వచ్చే అవకాశం లేదు. లగ్నాధిపతిగా ఉన్నటువంటి గురువు దశమాధిపతి కూడా రావడం వల్ల వీళ్ళు వ్యక్తిగత అలవాట్లు, ఆలోచనలు కానీ, ఉద్యోగంలో ఉండే ప్రయత్నాలు అంటే ఉద్యోగంలో ఉన్నటువంటి స్థితిగతులు అన్నీ కూడా చాలా నిజాయితీగా ఉంటాయన్నమాట. అయితే ఈ గురువు ఎటువంటి పరిస్థితుల్లో కూడా గురుచండాల యోగం అని రాహుతో కలిసిన, నిరాశ నిస్పృహలు కారణమైన కేతువుతో కలిసిన, క్రమశిక్షణకి మారుపేరు, పనిష్మెంట్ ప్లానెట్ అయినటువంటి శనితో కలిసిన జీవితంలో పెద్దగా సుఖపడలేకపోతుంటారు. సో అందువలన గురువు ఇటువంటి పాపగ్రహాలతో శత్రుగ్రహాలతో కలకుండా కేవలం సింగిల్గా ధనుసు రాశిలో ఉన్న లేదా మీనరాశిలో ఉన్న లేదా ఇంకా కర్కాటక రాశిలో ఉన్న బ్రహ్మాండంగా జీవితంలో రాణిస్తూ ఉంటారు. చాలా ఆకర్షణగా, చాలా స్వచ్ఛంగా, చాలా నిజాయితీగా జీవితంలో ముందుకు రావడం జరుగుతుంటుంది. అయితే లాభాధిపతి శని భగవానుడు అయ్యాడు. శని స్థానాధిపతి అయినా, ధనస్థానాధిపతి అయినా, భాగ్యాధిపతి అయినా కూడా కష్టానికి తగ్గ ప్రతిఫలం ఎప్పుడు ఇస్తాడు తప్ప అంతకుమించి అదనంగా ఏమీ ఇవ్వడు. ఎంత కష్టపడ్డావో నీకు ఏదైతే ఇవ్వాలో అది మాత్రమే ఇస్తాడు. నువ్వు ఎక్కువ కష్టపడినా ఎక్కువ ఇవ్వడం, అసలు తక్కువ కష్టపడి తక్కువ ఇవ్వడం. నీకు ఎంత సరిపోద్దో అంత మాత్రం ఇవ్వడం జరుగుతుంది. అంటే నీ అవసరాలకు సరిపోతావో ఏం మిగలనాకేం ఉండదు. అవి వచ్చింది వచ్చినట్టే ఖర్చు అయిపోవడం జరుగుతుంటుంది. మళ్ళీ మన్నాడికి మళ్ళీ జీవితం మొదలెట్టడమే తప్ప మళ్ళీ అది దాచుకోవడానికి ఉండదు, అసలు అంత రావడం కూడా ఉండదు. ఈ విధంగా ధనాధిపతి శని భగవానుడు అవటం వల్ల నీ కష్టానికి తగిన ప్రతిఫలం మాత్రం వస్తుంది. గత జన్మలో నువ్వు ఏదైతే పుణ్యం చేసుకున్నావో, అంటే శని గత జన్మ కర్మలను అనుభవించే ప్లానెట్ కర్మకారకుడు. అందువల్ల ఎందుకు ఎక్కిస్తాడు, ఎక్కువ ఎట్టి పరిస్థితులు కూడా ఇవ్వడం. నీకు ఎంత అదృష్టం వచ్చినా కూడా అంతే ఇస్తాడు అనమాట. సో ఆ విధంగా మరి శని భగవానుడు నీ సరిపోయినంత ఇవ్వడం వల్ల మరి సరిపోయినంత ఇస్తే ఇంక దాచుకోవడానికి ఏం మిగులుతుంది? ధన లాభాధిపతి కుజుడు అవటం వల్ల పెద్దవారి ద్వారా, తండ్రి గారి ద్వారా ఏమైనా సంపాదించుంటే అది నీకేమైనా ఇవ్వటం, అది నువ్వు అనుభవించకుండా నీ పిల్లలు మీ తర్వాత వారు వాళ్ళు అనుభవిస్తూ ఉంటారు. అంటే మొత్తం మీద నువ్వు సంపాదించిందే, నువ్వు కష్టపడిందే అనుభవించాలి తప్ప అనాయాసంగా ఏమీ రాదు. అసలు పెద్దలు ఇచ్చిన ఆస్తి కూడా ఎట్టి పరిస్థితులు కూడా నీ దాకా రాదు, నువ్వు అనుభవించలేవు కూడా. అయితే ఈ రాశి వారికి ఇంకో అదృష్టం ఏంటంటే సొంత ప్రాంతంలో కాకుండా విదేశంలో కానీ దూర ప్రాంతంలో కానీ బంధువులకి, చుట్టాలకి, స్నేహితులకి దూరంగా ఉన్నప్పుడు మాత్రమే వీరికి వీరిగా సుఖపడగలరు. అందరి మధ్య ఉందాం అనుకుంటే, అందరూ కావాలనుకుంటే అందరితో పాటు వీళ్ళు కూడా కష్టపడటం కానీ సుఖపడటం కానీ జరుగుతుంటుంది. సో మొత్తం మీద దూరంగా ఉన్నప్పుడు, ప్రశాంతంగా ఉన్నప్పుడు వీళ్ళ లైఫ్ డెవలప్మెంట్ అవుతుంది. బట్ ధన భాగ్యాధిపతి కుజుడు అవటం వల్ల మరి ధనాధిపతి రవితో కలిసి ఉంటే, షష్టాధిపతిగా రవితో కలిసి ఉంటే ప్రభుత్వ ఉద్యోగం ఎక్కువగా meena rasi వారు ఉపాధ్యాయ వృత్తిలో కానీ, ఆధ్యాత్మిక రంగంలో కానీ, తత్వవేత్తలుగా కానీ, బోధకులుగా కానీ, గురువులుగా కానీ ఉండే అవకాశం ఉంది. కాబట్టి అటువంటి ధనాధిపతి కుజుడు రవితో కలిసి ఉండడం వల్ల మీతో ఎవరు కూడా పోటీ పడలేరు, అంత విద్వత్తు కలిగి ఉంటారు, మీతో వాదించి ఎవరు గెలవలేరు. సో ఆ విధంగా అంత సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. కొంత ఓవర్ కాన్ఫిడెన్స్తో ఎంతవారినైనా ఎదిరించి మీ యొక్క సామర్థ్యాన్ని నిరూపించుకుంటారు. బట్ ప్రభుత్వ ఉద్యోగంలో కంపల్సరీగా రాణించగలుగుతుంటారు ధన అదే కుజ రవి కలిసినప్పుడు.
అలాగే మరి భాగ్యాధిపతి కూడా అయ్యాడు కాబట్టి సరే, భాగ్యాధిపతిగా ఉన్నటువంటి కుజుడు, రాజ్యాధిపతిగా ఉన్నటువంటి గురువు కనబడడం, ఒక భాగ్య రాజ్యాధిపతి యోగం, ఒక ధర్మ కర్మాధిపతి యోగం ఏర్పడుతుంది. అంటే ఇది ఉపాధ్యాయ వృత్తిలో ఉన్న, వైద్య రంగంలో ఉన్న తిరిగి మళ్ళా ప్రొఫెసర్గా రావించవలసిందే కాబట్టి ఈ విధంగా ఇది మంచి యోగం అన్నమాట. ఈ యోగ జాతకులు 40 years తర్వాత చాలా అఖండమైనటువంటి సక్సెస్ని, ఎవర్ లాస్టింగ్ నేమ్ని సంపాదిస్తూ ఉంటారు. అటువంటి భాగ్య రాజ్యాధిపతులు కలిసినప్పుడు ధనాధిపతి కూడా తోడవడం వల్ల అటు ధనాన్ని, అటు నేమ్ అండ్ ఫేమ్ని, అటు ధనాన్ని కూడా ఇవ్వడం జరుగుతుంటుంది. ఇటువంటి యోగం ఉన్న వాళ్ళే హాస్పిటల్లో, నర్సింగ్ హోమ్లో, ఆశ్రమాలో, వేద పాఠశాలలో, దేవాలయాల్లో, ఏదైనా చారిటబుల్ ట్రస్ట్ నుంచి 10 మందికి అన్నదానాలు చేయడం, అలాగే చారిటబుల్ ట్రస్టులు, అన్నదాన సెంటర్లు, వృద్ధాశ్రమాలు కలిపి ఫ్రీగా వృద్ధులకో అనాథలకో ఆశ్రమాలు కట్టి ఆ వాళ్ళకి సేవ చేయడం. సో ఇటువంటి చారిటబుల్ ట్రస్ట్ కానీ లాభం ఆశించినటువంటి సేవాభావంతో ఉన్నటువంటి సంస్థలు సాధించి జీవితాన్ని అంటే త్యాగం చేసే, అందులో వీళ్ళు కూడా పనిచేస్తూ వాళ్ళతో పాటు కష్టపడుతూ అందులోనే భోజనం చేస్తూ ఆ విధంగా ముందుకెళ్తూ ఉంటారు. రేరుగా కనబడుతుంటారు మనం అబ్జర్వ్ చేస్తే. అటువంటి యోగం ఈ ధన భాగ్య రాజ్యాధిపతుల కలయిక ఉంటుంది. అదే మరి ధనాధిపతిగా ఉన్నటువంటి కుజుడు శుక్రునితో కలిస్తే సంపాదించినటువంటి నేము, సంపాదించిన ధనం అంతా కూడా స్పాయిల్ అవుతుంటుంది అన్నమాట. ఎవరో ఒకరు మీ లైఫ్లో ప్రవేశించి వాళ్ళ ద్వారా మీ యొక్క నేమ్ పాడవడం, మీరు సంపాదించినటువంటి ధనం వాళ్ళు అనుభవించడం, చివరికి అప్రతిష్ట పాలై భ్రష్టుడిగా మిగలడం జరుగుతుంటుంది. సాధారణంగా ఏంటంటే ఇది ఒక యోగం. అంటే జీవితం కొంతకాలం అనుభవించిన అదేదో సంఘానికి వ్యతిరేకంగా ఉండడం, కొద్ది బ్యాడ్ నేమ్ రావడం, కుటుంబ జీవితం బ్యాడ్ అవ్వడం, వైవాహిక జీవితం స్ట్రగుల్ అవ్వడం. సో ఈ విధంగా ఈ కుజ శుక్రుల కలయిక ఈ రాశి వారికి బాగా డ్యామేజ్ చేస్తుంది. దాంతోపాటు ఈ కుజ శుక్రులతో పాటు ఏ రాహువో శనో చూసినప్పుడు ఇంకా ప్రాబ్లం కలిగే అవకాశం ఉంది. బట్ ఏదైనా ఈ మీనరాశి వారు దైవ ప్రేరణతో నిజాయితీగా దైవాన్ని నమ్ముకున్నంత కాలం ఖచ్చితంగా జీవితంలో ఈ వేలికి ఏ లోటు రాకుండా ప్రశాంతంగా లైఫ్ని అనుభవిస్తూ 10 మందికి ఉపయోగపడే ఏదో ఒక మంచి కార్యక్రమం వీళ్ళ నుంచి ఆశిద్దాం. స్వస్తి.